సెమీ గ్రేవీతో ఒక్క చుక్క కూడా వాటర్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా, ఈవెన్ బ్యాచిలర్స్ అయినా కూడా చాలా సింపుల్గా చేసుకుంటే chicken fry చేసుకుందాం. వైట్ రైస్లోకి ఇంకో కర్రీ కూడా అవసరం లేదండి, ఈ chicken fry వేసుకొని తినొచ్చు. చూసారా రైస్లోకి ఎంత బాగా మిక్స్ అవుతుందో, పీస్ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయింది కదా. సో లేట్ చేయకుండా ప్రాసెస్కి వెళ్ళిపోదాం. దీనికోసం అయితే నేను ఇక్కడ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ ఇలా మీడియం పీసెస్ అయితే కొట్టించుకోండి. ఇవంతా నీట్గా ఒక 2-3 టైమ్స్ నీట్గా అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత ఇదైతే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, టేస్ట్ అప్పుడే బాగుంటుంది అనమాట. సో పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసి అటు ఇటు అయితే కదుపుకొని మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గించుకోండి. మనకి చికెన్లో నుంచి వాటర్ అంతా ఇలా ఎగిరిపోవాలండి. సో ఇలా నూనె బయటకు వచ్చిన తర్వాత ఇందులో సన్నగా అయితే ఇలా ఆనియన్స్ కట్ చేసుకోండి. మీకు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసి అటు ఇటు కదుపుకోండి. మనకి మంచిగా అయితే ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 1 ఫుల్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. సో సాల్ట్ కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి అయితే కలుపుకొని మూత పెట్టి ఇంకో 10 నుంచి 15 నిమిషాలు మగ్గించుకోండి. చూసారా మనకి ఆనియన్స్ అనేది ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం. కారం అనేది మీ స్పైస్కి లెవెల్గా వేసుకోండి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. కారం వేసిన తర్వాత అంతా కలిసేలాగా ఇంకొకసారి అయితే మంచిగా అయితే కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా అయితే పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో అయితే కొంచెం అంత కరివేపాకు, ఒక 2 నుంచి 3 కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేయండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇవి కూడా వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలా అయితే వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. సో ఇవి రెండు వేసిన తర్వాత ఇంకొక 5 నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో ఇలా కలుపుకోండి. మనకి చికెన్ మసాలా ఇవంతా అనేది పడుతుంది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మనకైతే టేస్టీ టేస్టీ chicken fry అయితే రెడీ అయిపోతుందండి. వీడియో నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.